అందరికీ నమస్తే, నేను మీ Pawan. Welcome to our channel. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి కళ్యాణ్ గారికి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. అసలు జగన్మోహన్ రెడ్డి ఎందులో ఎక్కువనో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి తెలుసుకుంటే జగన్మోహన్ రెడ్డి మీద పోలీస్ కేసులు ఎన్ని ఉన్నాయి? అఫీషియల్గా ముప్పై ఏడు ఉంది, అన్అఫీషియల్గా ఇంకెన్ని ఉన్నాయో మనకు తెలియదు. సో ముప్పై ఏడు వేసుకుందాం. ముప్పై ఏడు కేసులు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నాయి. అదే pawan kalyan గారి గురించి మాట్లాడుకుంటే pawan kalyan గారి మీద కేసులు ఎన్ని ఉన్నాయి? pawan kalyan గారి మీద ఒక్క కేసు అంటే ఒక్క కేసు లేదు. అసలు కేసు పెట్టే మొగోడు ఇంకా పుట్టని కూడా పుట్ల. ఎందుకంటే pawan kalyan గారు అసలు ఎలాంటి తప్పుడు పనులు చెయ్యరు. అందుకోసమే pawan kalyan గారి మీద ఒక్క కేసు అంటే ఒక్క కేసు లేదు. సో pawan kalyan గారి కేసుల మీద జీరో. సెకండ్ పాయింట్ గురించి మాట్లాడుకుంటే లాస్ట్ టైం ఎన్ని సీట్లు వచ్చాయి జగన్మోహన్ రెడ్డికి? మనందరికీ తెలిసిన జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి last time. So last time నూట యాభై ఒకటి. అదే pawan kalyan గురించి మాట్లాడుకుంటే లాస్ట్ టైం pawan kalyan గారికి ఒకటే ఒక్క సీట్ వచ్చింది. pawan kalyan గారు నిలబడ్డ రెండు చోట్ల కూడా ఓడిపోయారు. సో ఒక్క సీట్ వచ్చిన సీటు కూడా YSRCP పార్టీకి వెళ్ళిపోయింది. ఫస్ట్ ఒకటి వేసేసి దాని తర్వాత మైనస్ వేద్దాము. ఇది వచ్చింది మైనస్ జీరో. సో JANASENA పార్టీకి ఒక్క సీట్ అంటే ఒక్కటి లేదు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చింది కదా, మరి ఈసారి ఎన్ని సీట్లు వచ్చాయో మీ అందరికీ తెలిసిందే. ఈసారి జగన్మోహన్ రెడ్డికి పదకొండు అంటే పదకొండు సీట్లే వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి అన్నికన్నా మంచి పనులు చేసిండు కాబట్టి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి వచ్చిండు. అదే pawan kalyan గారికి లాస్ట్ టైం ఒకటే ఒక సీట్ వచ్చింది, అది కూడా జగన్మోహన్ రెడ్డికి వెళ్ళిపోయింది. అదే ఈసారి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి కొట్టిండు pawan kalyan. సో ఈసారి పవన్ కళ్యాణ్కి ఇరవై ఒక్క సీట్లు వచ్చింది. అంటే pawan kalyan గారు పైకి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి కిందికి వచ్చిండు. జగన్మోహన్ రెడ్డి అన్నికన్నా తప్పులు చేసిండు కాబట్టి నూట యాభై ఒకటి నుంచి పదకొండు వచ్చిండు. అదే pawan kalyan గారు జనాలకి అండగా ఉన్నాడు కాబట్టి ఇరవై ఒకటికి వచ్చిండు. జీరో నుంచి ఇరవై ఒకటి, వన్ ఫిఫ్టీ వన్ నుంచి లెవెన్కి వచ్చిండు. జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డికి విజయమ్మ ఉంది, షర్మిల ఉంది, ఒకే ఒక్క భార్య ఉంది, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి టూ థౌజండ్ ఫోర్టీన్లో షర్మిల, విజయమ్మ సపోర్ట్ చేయకపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ జైల్లో కూర్చుంటుండే, జైల్లో తింటుండే. అందుకే జగన్మోహన్ రెడ్డికి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అనేది ఏది లేదు. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి విజయమ్మ మీద, షర్మిల మీద కేసు వేసిండు. సో జగన్మోహన్ రెడ్డికి family background zero zero zero. ఇప్పుడు pawan kalyan ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి మాట్లాడుకుంటే pawan kalyan గారికి JANASENA పార్టీకి ఏమైనా అవసరం వచ్చినా, జనాలకి ఏమైనా అవసరం వచ్చినా ఫస్ట్ వచ్చే వ్యక్తి చిరంజీవి, సెకండ్ వచ్చే వ్యక్తి నాగబాబు, థర్డ్ వచ్చే వ్యక్తి రామ్ చరణ్, దాని తర్వాత వచ్చే వ్యక్తి వరుణ్ తేజ్, దాని తర్వాత వచ్చే వ్యక్తి సాయిధరమ్ తేజ్, దాని తర్వాత చెప్తే ఇంక ఇట్లా చెప్పుకుంటా పోతే ఓ మస్తు మంది ఉంటారు. ఇది pawan kalyan గారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి మాట్లాడుకుంటే pawan kalyan గారికే కాదు, pawan kalyan గారి గురించి మాట్లాడినా ఏం చేసినా ఆయన వెనకాల జన సైనికులు ఉన్నారు. జన సైనికులు pawan kalyan గారి మీద ఈగ అంటే ఈగ కూడా వాళ్ళనియ్యరు. ఇప్పుడు జగన్ గురించి మాట్లాడుకుంటే అసలు జగన్ పొలిటికల్ ఎంట్రీ ఎప్పుడో తెలుసా మీ అందరికీ? మీ అందరికీ తెలుసుంటుంది, నేను కొన్ని పాయింట్లు చెప్తాను. జగన్ పొలిటికల్ ఎంట్రీ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్.
ఎంపీగా గెలిచిండు టూ థౌజండ్ ఎయిట్ వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు. జగన్మోహన్ రెడ్డి ఎంపీగా గెలిచిన తర్వాత వాళ్ళ నాన్నగారు చనిపోతే నేనే సీఎం అవ్వాలి గిట్లని చెప్పి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఈ వ్యక్తి ఫైట్ చేసిండు, జగన్ అనే వ్యక్తి. అప్పటికే జగన్మోహన్ రెడ్డి చాలా తప్పుడు పనులు చేసిండు కాబట్టి ఈయన మీద ఉన్న కేసులన్నీ తీసేసి జైలుకి చేసేసారు. ఇదే జగన్మోహన్ రెడ్డిని. ఈయన తప్పు చేసిండు కాబట్టి జైలుకి వెళ్ళిండు. pawan kalyan గారి పొలిటికల్ ఎంట్రీ గురించి మాట్లాడుకుంటే టూ థౌజండ్ ఫోర్టీన్ మార్చ్ ఫోర్టీన్త్న pawan kalyan గారు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ ఫోర్టీన్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గుడ్ వర్క్ గురించి మాట్లాడుకుంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఏం మంచి పనులు చేసిండు గిట్లని చెప్పి మాట్లాడుకుంటే, జగన్మోహన్ రెడ్డి లాస్ట్ సీఎంగా ఉన్నప్పుడు దేనికి పనికిరాని పథకాలు ఇచ్చి జనాలందరినీ సోమరిపోతు చేసిండు. అసలు జగన్మోహన్ రెడ్డి గుడ్ వర్క్ అంటే ఏముంది అసలు? నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డికి గుడ్ వర్క్ అంటే కూడా తెలియదు, ఎందుకంటే మనోడు అసలు ఏ మంచి పనులు చేయడు కాబట్టి. సో గుడ్ వర్క్ గురించి మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి ఏది లేదు. YSRCP పార్టీలో అసలు సభ్యత్వం అనేది లేదు. అంటే YSRCP పార్టీని నమ్ముకున్న వ్యక్తులు, ఈ సోషల్ మీడియాలో అందరినీ విచ్చలవిడిగా తిట్టే వ్యక్తుల మీద రేపటి రోజున ఏమైనా కూడా అసలు ఏమీ ఉండదు, ఆ వ్యక్తికి మాకు ఎలాంటి సంబంధం లేదు గిట్లని చెప్పి లాస్ట్కు చెప్పేస్తారు. అంతెందుకు శ్రీరెడ్డికి జగన్మోహన్ రెడ్డి అండ ఉందని చెప్పి ఈ సోషల్ మీడియాలో విచ్చలవిడిగా మాట్లాడింది. ఇప్పుడు శ్రీరెడ్డి మీద కేసు అయ్యేసరికి YSRCP పార్టీ వాళ్ళు అసలు శ్రీరెడ్డి ఎవరు అని కూడా చెప్పేసింది. సో గుడ్ వర్క్ అనేది YSRCP పార్టీలో లేదు లేదు. ఇప్పుడు pawan kalyan గుడ్ వర్క్ గురించి మాట్లాడుకుంటే JANASENA పార్టీలో సభ్యత్వం అనేది చాలా ఉంది. ఇప్పటికీ సభ్యత్వం తీసుకున్న వ్యక్తులకి ఏమైనా అయితే pawan kalyan గారు ఐదు లక్షల రూపాయల చెక్ ఇస్తాడు. అంటే ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు చెక్ ఇస్తాడు. JANASENA పార్టీలో సభ్యత్వం తీసుకున్న వ్యక్తులకి ఏమైనా హాస్పిటల్ ఖర్చు అయితే JANASENA పార్టీ వాళ్ళకి భరోసాగా కొన్ని పైసలు అయితే పంపిస్తూ ఉంటుంది. సో JANASENA పార్టీకి సభ్యత్వం అనేది ఉంది. JANASENA పార్టీకి ఏమైనా అయినా, జన సైనికులకి ఏమైనా pawan kalyan అనే వ్యక్తి రియాక్ట్ అయ్యి వాళ్ళకి ఎంతో అంత పైసలు ఇస్తూ ఉంటాడు pawan kalyan. జగన్మోహన్ రెడ్డి డొనేషన్ల గురించి మాట్లాడుకుంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఎవరికి డొనేషన్ చేసిండు? అంతెందుకు రీసెంట్గా విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒక కోటి రూపాయలు విరాళం ఇస్తున్నా ఇట్లని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రకటించిండు. మరి ఆ కోటి రూపాయలు ఎవరికి ఇచ్చిండు? ఏ ప్రభుత్వానికి ఇచ్చిండు? ఎవరికంటే కొట్టిండు? అంటే for example Jaganmohan Reddy C M అనుకుని ఆయన అకౌంట్కి ఆయన కొట్టుకున్నాడు అనుకుంటా ఈ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మర్చిపోయిండు అనుకుంటా. సో ఆ కోటి రూపాయలు ఏడికి పోయిందో తెలియదు. అంతెందుకు ఒకసారి ఆర్మీ మీటింగ్లో వెళ్ళినప్పుడు డొనేషన్ అడిగితే వాళ్ళు ఐదు వందల రూపాయలు ఇచ్చిండు ఈ దొర, ఐదు వందల రూపాయలు ఆర్మీ ఫ్యామిలీలకి. ఇదే జగన్మోహన్ రెడ్డి ఐదు వందల రూపాయలు ఇస్తాడు ఆర్మీ వాళ్ళకి. నువ్వు డొనేషన్లు చేయనీకి రాదు, ఏడైనా పైసలు వచ్చినప్పుడు ఫ్రీగా తీసుకుంటావు, దేనికి పనికి రావయ్యా స్వామి, నువ్వు డొనేషన్లు ఉండదు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండదు, ఏమీ ఉండదు, అసలు గుడ్ వర్క్ అంటే మంచి పనులు చేయవు, ఏమీ చేయవు. అదే pawan kalyan గారు డొనేషన్ల గురించి మాట్లాడుకుంటా ఉంటే ఈ బోర్డు అనేది మొత్తం నిండిపోతూ ఉంటుంది pawan kalyan చేసిన మాటలు. కౌలు రైతులకు పైసలు ఇచ్చుకుంటా పోతాడు, రీసెంట్గా ఎన్టీఆర్ ట్రస్ట్ ఒక ఈవెంట్లో వంద రూపాయలు చెప్పులు వేసుకొని యాభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండు. ఇప్పటం గ్రామంలో ఇదే జగన్మోహన్ రెడ్డి అందరి ఇల్లులు కూలగొట్టినప్పుడు ఇదే వ్యక్తి pawan kalyan అనే వ్యక్తి అందరికీ తలా అంత తలా అంత పైసలు ఇచ్చుకుంటా పోయినా. pawan kalyan గారు డొనేషన్ల గురించి మాట్లాడుకుంటే ఆయనకున్న పైసలు ఏది రీసెంట్గానే ఆయనకున్న ఆస్తి ఇల్లు అన్నీ అమ్మేసి జనాలకి పెట్టిన. అధికారంలో వచ్చినాక ఎవరైనా పైసలు నిజంగా దాచిపెట్టుకుంటారు, కానీ ఈ వ్యక్తి నిజంగా పిచ్చోడు, చాలా పిచ్చోడు. ఆయన సొంత పైసలు మొత్తం ఖర్చు పెడతా ఉంటాడు. ఇప్పటికీ JANASENA పార్టీలో చాలామంది, చాలా అంటే చాలామందికి ఈయన పైసలు పోయినాయి. pawan kalyan ఎవరికైతే హెల్ప్ చేశారో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కిందికి వచ్చి కామెంట్ చేయండి, నేను తెలుసుకోవాలి గిట్ల అని చెప్పి అనుకుంటున్నా. pawan kalyan గారు డొనేషన్ల గురించి మాట్లాడుకుంటే ఇగో ఈడకెళ్ళి zero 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 ఇట్లా చెప్పుకుంటా పోతే అన్ని జీరోలు ఉంటాయి. నాకు తెలిసి ఆయన సినిమాలు చేసిన పైసలు మొత్తం రాజకీయాల మీదనే పెడుతున్నాడు, అంటే ఈ ప్రజల మీదనే పెడతా ఉన్నాడు. ఈ వీడియోకి ఇట్లా ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. నేను చెప్పిన మాటలు మీకు అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నా. ఒకవేళ అర్థం కాకపోతే కిందికి వచ్చి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే నాకు కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ టైం మళ్ళీ బెటర్గా వీడియో చేస్తాను. సో ఈ వీడియో ఇంతటి వరకే. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.